Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్ అనమాట. సో మార్నింగ్ మార్నింగే నేనైతే మీకైతే బయట వెదర్ అయితే చూపిస్తున్నాను. చూడండి ఎంత చీకటిగా ఉందో. టైం వచ్చేసి 5 అయిందనమాట. అయితే మేమైతే ఉదయాన్నే 5 o'clock అయితే నిద్ర అయితే లేచామన్నమాట. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, సో ఇంకా ఉదయాన్నే దీపాలు అనేవి పెట్టుకుందామని చెప్పేసి నేనైతే ఉదయాన్నే అయితే మొత్తం ఈ బయట మొత్తం అయితే ఊడ్చేసుకొని అదే విధంగా మొత్తం తుడుచుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ముగ్గు అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత అసలు చాలా చలిగా ఉందండి. ఈ చలికాలం కదా, అసలు లేవాలని అనిపించట్లేదు, అంత చలిగా ఉందన్నమాట. ఇంకా ఏం చేస్తామండి, ఖచ్చితంగా పూజ చేసుకోవాలన్న రోజు అయితే ఖచ్చితంగా లేస్తానమాట. ఇంకా తర్వాత ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నానండి. ఇల్లు ఊడవడం తుడవడం అంతా చేసేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి నెక్స్ట్ ఇంకా నేనైతే ముందు రోజే ఏం రెడీ అనేది చేసుకోలేదండి. అందుకే ఇంకా లేచిన వెంబడే ఇలా 365 ఒత్తులు అయితే నానబెడుతున్నానండి నూనె వేసేసి. ఎందుకంటే అసలు నాకు టైలరింగ్ చేస్తాను కదండి, అసలు టైం అనేది కుదరట్లేదనమాట. ఇంకా బట్టలే సరిపోతున్నాయి. ఇంకా మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా మధ్యాహ్నం టైంలో కాస్త టైం ఉంటుంది, ఆ టైంలో ఇంకా స్టిచ్చింగ్ చేస్తానండి. సో ఇంకా అసలు టైం అనేది కుదరట్లేదు. అందుకే ఇంకా నేను ముందు రోజే ప్రిపరేషన్ అంటూ ఏమీ చేసుకోలేదనమాట. ఇంకా నెక్స్ట్ నేను బంతిపూలు అయితే తీసుకొచ్చానండి. ఇంకా బంతిపూలు అయితే గుచ్చుతున్నాను. సో తులసి అమ్మవారికి అయితే బంతిపూలు వేద్దామని చెప్పేసి నేనైతే దండ అయితే గుచ్చుతున్నానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నెక్స్ట్ ముందు రోజు అయితే ఆల్రెడీ నార్మల్గా ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా ప్రిపరేషన్ అనేది చేసుకోవాలండి. అలా చేసుకుంటే మాత్రం చాలా టైం అనేది సేవ్ అవుతుందన్నమాట. సో ముందుగానే 365 ఒత్తులు ఉంటాయి కదండి, అవి వచ్చేసి ముందే ఆయిల్లో వేసేసి కొంచెం సేపు అయితే నానబెట్టుకోవాలండి. అలాగే బుడ్డొత్తులు అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా వేసి నానబెట్టుకోండి. ఎందుకంటే నెక్స్ట్ డే రోజు చాలా బాగా వెలుగు అనేది వస్తుందండి. చాలాసేపు ఆరిపోకుండా చాలా బాగా వెలుగుతాయి అన్నమాట. అందుకే చెప్తున్నాను. నాకైతే ఇంకా టైం కుదరలేదండి. నేను ఇంకా మార్నింగ్ లేచినంబడే స్నానం అయిన తర్వాత ఇంకా బుడ్డొత్తులు అవైతే మొత్తం ఆయిల్ వేసేసి అయితే పెట్టుకున్నాను అనమాట. ఏమో ఒక 1 అవర్ సేపు అయినా అలా ఉంటాయి కదా అని చెప్పేసి నేనైతే నానబెట్టేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ మొత్తం బంతి పూలమాల అయితే కుచ్చేసానండి. కుచ్చేసిన తర్వాత ఇంకా తులసి అమ్మవారికి అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా ఈ విధంగా అయితే ఒక డ్రెస్సింగ్ టేబుల్ స్టూల్ ఉంటుంది కదండి, అదైతే తీసుకున్నాను. తీసేసుకొని ఒక సైడ్కి అయితే పెట్టానండి. ఒక సైడుకు కింద సైడు పెట్టేస్తే మంచిగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి ఇలా అరేంజ్మెంట్ అయితే చేసుకుంటున్నానండి.
కార్తీక పౌర్ణమి ముందు రోజే నేనైతే 5 ఉసిరికాయలు అయితే తెచ్చుకున్నానండి. ఎందుకంటే ఉసిరి దీపం పెడదామని చెప్పేసి. సో ఈరోజు ఉసిరి దీపం పెడితే చాలా మంచిది కదండి, అందుకే నేనైతే తెచ్చుకున్నాను అనమాట. 365 ఒత్తులు ఇవన్నీ అయితే తెచ్చుకున్నాను. అదేవిధంగా మట్టి ప్రమిదలు ఉంటాయి కదండి, మట్టి ప్రమిదల్లో అయితే నేను 5 మట్టి ప్రమిదలు తీసుకున్నానండి. తీసేసుకొని అందులో 5 ఉసిరికాయలు ఉన్నాయి కదండి, అవైతే తీసుకున్నాను అనమాట. ఉసిరికాయలు వచ్చేసి పైన తొక్క ఉంటుంది కదండి, ఆ తొక్క మొత్తం అయితే తీసేసాను. తీసేసి దానిపైన బుడ్డొత్తులు ఉంటాయి కదండి, అవైతే పెట్టుకున్నానండి. ఒక మధ్యలో వచ్చేసి 365 ఒత్తులు. నెక్స్ట్ ఇంకా తులసి అమ్మవారి ముంగటైతే 3 ఉసిరి దీపాలు అయితే పెట్టానండి. ఇంకా నెక్స్ట్ ఇంకా 2 ఉసిరి దీపాలు అయితే ఉన్నాయి కదా, అవి వచ్చేసి ఇంకా దేవుని రూమ్లో ముట్టిద్దామని చెప్పేసి అయితే సైడ్కి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ దీపాలు త్వరగా వెలగాలంటే కర్పూరం ఉంటుంది కదండి, ఆ కర్పూరం అయితే కొద్దిగా అయితే తీసుకోవాలన్నమాట. ఒకటి తీసేసుకొని అది కొంచెం ఇట్లా స్మాష్ లాగా చేసి దాన్ని అయితే దానిపై ఒత్తుల పైన అయితే అంటించాలండి. అలా పెడితే ఏమవుతుందంటే మనం వెలిగించినప్పుడు ఈ దీపాలు అనేవి చాలా త్వరగా వెలుగుతాయి అన్నమాట. ఎక్కువ టైం అనేది తీసుకోదన్నమాట. ఇంకా నెక్స్ట్ 2 తమలపాకులు అయితే తీసుకున్నానండి. ఇంకా దేవుడికి నైవేద్యంగా అయితే నేనైతే ఫ్రూట్స్ అయితే పెడుతున్నానండి. ఇంకా నాకు ప్రసాదం చేద్దామని అనుకున్నాను, కాకుంటే అప్పటికే తెల్లారిపోయిందండి. ఇంకా 6, 6:30 అలా కావస్తుందన్నమాట. ఇంకా లేట్ అవుతుంది కదా ఎందుకు అని చెప్పేసి ఇంకా నేనైతే ఏం ప్రసాదం అనేది చేయలేదండి. ఇంకా ఈ విధంగా ఫ్రూట్స్ అయితే పెడుతున్నాను అనమాట. సో ప్రసాదం వచ్చేసి ఇలా 2 తమలపాకులు అయితే తీసేసుకోవాలండి. తీసేసుకొని వాటిపైన అయితే మనము ఏం పెట్టాలనుకుంటామో ఆ ప్రసాదం అయితే పెట్టాలన్నమాట. నేనైతే ఆరెంజెస్ అయితే తీసుకున్నానండి. ఇంకా చాలామంది అరటిపళ్ళు పెడతారనమాట. మీకు ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్ తోటి అయితే పెట్టుకోవచ్చండి. ఇంకా మనం ప్రసాదమే చేసి పెట్టాలని ఏం లేదండి, మనకు తోచినది ఏదైనా సరే మనమైతే పెట్టుకోవచ్చండి. ఇంకా ఈరోజు అయితే కార్తీక పౌర్ణమి కదా, చాలామంది అయితే గుళ్ళోకి వెళ్ళి దీపాలు అయితే వెలిగిస్తారండి. ఇంకా నాకైతే కుదరలేదనమాట, ఇంకా మార్నింగే కదా అందుకే ఇంకా కుదరలేదు. సో ఇంకా నేను ఇంటి దగ్గరనే ఇంకా ప్రశాంతంగా పూజ చేసుకుందామని చెప్పేసి ఫిక్స్ అయ్యి ఇంకా నిదానంగా ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ కొన్ని కొన్ని అయితే మర్చిపోతున్నానండి, అందుకే మధ్యలో లేచి మళ్ళీ అలా 2-3 టైమ్స్ అయ్యిందండి. అసలు ఒకటి తీసుకొస్తుంటే ఇంకొకటి మర్చిపోతున్నాను అనమాట. ఇంకా అన్నీ అయితే తెచ్చి పెట్టుకున్నాను. ఫస్ట్ క్లాత్ మర్చిపోయాను, ఆ తర్వాత ఇంకా ఫ్లవర్స్ ఉంటాయి కదా అవి కొన్ని కొన్ని పెడదామని చెప్పేసి అవి కూడా మర్చిపోయానండి. అలా ఇంకా తిరుగుతున్నాను అనమాట అక్కడ ఇక్కడ, ఇంకా అలాగే ఉంటుంది కదండి. ఇంకా ఈరోజు మా పిల్లలకైతే హాలిడే ఉందండి. ఇంకా వాళ్ళైతే పడుకున్నారనమాట. ఇంకా వాళ్ళని డిస్టర్బెన్స్ చేయొద్దని చెప్పేసి ఇంకా నేనైతే నా పని అయితే చేసుకుంటున్నానండి. ఇంకా మా వారైతే లేచి ఫ్రెష్ అప్ అయితే అయిపోయారండి. ఇంకా నెక్స్ట్ నేనైతే ఫస్ట్ అయితే అగ్గిపెట్టెతో అగరబత్తీలు అయితే వెలిగించాలండి. డైరెక్ట్గా దీపం అనేది అగ్గిపుల్లతో వెలిగించొద్దంట. అందుకే ఫస్ట్ అయితే అగరబత్తితో వెలిగించేసి ఆ తర్వాత అగరబత్తులతో అయితే దీపాలు అయితే వెలిగించాలండి. దీపాలు వెలిగించేటప్పుడు మీకు ఏమైనా మంత్రాలు వస్తే మాత్రం ఖచ్చితంగా చదవండి, నాకైతే రావన్నమాట. ఇంకా నార్మల్గా నేనైతే ఈ విధంగా అగరబత్తులు అయితే వెలిగించేసి ఇంకా దేవుళ్ళకి అలాగే తులసి అమ్మవారికి దీపాలకైతే మొత్తం అయితే చూపిస్తున్నానండి. చూపించిన తర్వాత ఇంకా అగరబత్తులను అయితే ఇంకా ఇక్కడ ఫ్రూట్స్కి అయితే పెట్టేశాను అనమాట. రెండు వచ్చేసి కింద, అలాగే ఇంకా రెండు వచ్చేసి తులసి అమ్మవారి దగ్గర అయితే అగరబత్తులు అయితే వెలిగించానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హారతి ఇవ్వాలి కదండి, సో కర్పూర హారతి అయితే తీసుకుంటున్నాను. ఇంకా హారతి అయితే ఇస్తున్నానండి. నేనైతే ఇంకా ఈ విధంగా సింపుల్గా అయితే చేసుకున్నానండి. ఇంట్లోనే కదా, కొంచెం టైం ఉంటుంది అని చెప్పేసి నేనైతే ప్రశాంతంగా అయితే చేసుకున్నానండి. అయితే ఫస్ట్ మనం చాలామంది గుడికి వెళ్ళేసి పెట్టుకుందామని చెప్పేసి ఇంట్లో హడావుడిగా అసలు సరిగా చేసుకోకుండా టైం అనేది కుదరకుండా అలా చేస్తుంటారు కదండి. అలా చేసుకుంటే మనకు ఇంట్లో పూజ చేసుకున్న ప్రశాంతత అనేది ఉండదు. అలాగే గుడికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ పూజ చేసుకున్న ప్రశాంతత ఉండదండి. అందుకే ఇంకా నేను వచ్చేసి ఇంకా ప్రశాంతంగా నిదానంగా చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా ఈ విధంగా అయితే చేసుకున్నానండి. నెక్స్ట్ ఇంకా చాలామంది అయితే నెయ్యితో వెలిగిస్తారు, అదేవిధంగా నువ్వుల నూనెతో దీపాలు అయితే వెలిగిస్తారండి. మీకు ఏది ఉంటే దాంతో అయితే వెలిగించవచ్చండి, ఏం ప్రాబ్లం లేదనమాట. ఇంకా నెక్స్ట్ నేనైతే పువ్వులు అయితే మర్చిపోయాను, సో ఇంకా పువ్వులు కూడా పెట్టేస్తున్నానండి. ఇంకా పెట్టేసిన తర్వాత ఇంకా నేను దేవుడికి అయితే దండం అయితే పెట్టుకుంటున్నాను అనమాట. కానీ ఈరోజు ఇంకా మా వారితో అయితే నేను 365 ఒత్తులు అయితే వెలిగిద్దామని చెప్పేసి అనుకున్నాను. కాకుంటే ఇంకా మా వారైతే మార్నింగే వెళ్తారు కదండి మార్కెట్కి, ఇంకా తనకి టైం మాత్రం కుదరలేదనమాట. నువ్వు త్వరగా చేస్తే నేను ఉంటాను, లేదంటే వెళ్తానని చెప్పాడు. కాకుంటే నాకు కొద్దిగా లేట్ అయిందండి. అందుకే ఇంకా మా వారైతే ఆ రోజు స్నానం చేసుకొని మార్కెట్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా నేనైతే ముట్టించానండి. కానీ ఇద్దరు కలిసి కార్తీక పౌర్ణమి రోజు ఈ దీపాలు వెలిగించింటే చాలా బాగుండని చెప్పేసి నా మనసుకైతే అనిపించింది అనమాట. కానీ ఇంకా నాకు టైం కుదరలేదు, కొద్దిగా లేట్ అయింది. ఒక 5:30కి అలా అయితే ఉంటుండే మా వారు, కానీ ఇంకా 5:30 అయిపోయిందండి. నేను వెలిగించే వరకు 6, 6:30 అలా అయిందనమాట. అందుకే తనైతే లేరండి, ఇంకా నేనైతే వెలిగించేశాను. ఇంకా నెక్స్ట్ మీకైతే చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా నేను తులసి అమ్మవారిని మొత్తం అలంకరణ చేసుకున్నాను. కానీ చాలా బాగా చాలా హాయిగా ప్రశాంతంగా అనిపించిందండి. చూడండి సైడ్లకి 3 ఉసిరి దీపాలు, అలాగే మధ్యలో 365 ఒత్తులు అయితే వెలిగించానండి. చాలా చాలా మనసు చాలా హాయిగా అనిపించిందండి. అబ్బా ఇలా చూస్తూనే ఉండాలి అనిపించింది అనమాట. సో ఈరోజు వచ్చేసి ఇంకా బియ్యం పిండితో అయితే చాలామంది ప్రమిదల్లాగా చేసేసి దీపాలు అయితే వెలిగిస్తారండి. అలా కూడా చేసుకోవచ్చు అనమాట, అది ఇంకా మంచిదండి.
ఎందుకంటే ఇంకా బియ్యం పిండితో చేసిన దీపాలు దేవుడికి చాలా మంచిదన్నమాట. సో ఇంకా నేనైతే అలా అయితే ఏం చెయ్యలేదండి, కాబట్టి మీకైతే చెప్తున్నాను. ఎవరైనా చేయకుండా ఉంటారు కదా, సో వాళ్ళు వచ్చేసి సోమవారం రోజు కూడా ఈ విధంగా బియ్యం పిండితో దీపాలు అయితే వెలిగించుకోవచ్చండి, చాలా మంచిదన్నమాట. మీరు ఈ కార్తీక పౌర్ణమిని ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే నేను వీడియో అప్లోడ్ చేయడము కొద్దిగా లేట్ అయిందనమాట, అందుకే ఇంకా ఈరోజు అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇంకా నేనైతే బయట అయితే మొత్తం అయితే అయిపోయిందండి. ఆ తర్వాత ఫస్ట్ అయితే తులసి అమ్మవారికి దీపం వెలిగించిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఇంట్లో దేవుళ్ళకైతే దీపం అయితే వెలిగిస్తున్నానండి. చాలామంది ఈరోజు అయితే తులసి అమ్మవారికి దీపారాధన అయితే చేసుకున్నారండి. ఇంకా చాలా చాలా మంది అయితే టెంపుల్స్కి కూడా వెళ్ళారనమాట. ఈరోజు స్టేటస్ మొత్తం వాళ్ళదే నిండిపోయిందండి. చాలామంది దీపాలు, కార్తీక దీపాలు అనేసి అలా పెడుతున్నారనమాట. నేను కూడా ఒక షార్ట్లో అయితే పెట్టానండి, చూడండి ఖచ్చితంగా నా షార్ట్. నేనైతే ఈ ఇంట్లో దేవుడి ముందు అయితే మొత్తం నీట్గా అయితే పెట్టేసుకున్నానండి. ఎందుకంటే ఇంకా అన్నీ ముందుగానే ప్రిపరేషన్ అనేది చేసుకుంటే చాలా త్వరగా దీపారాధన అయిపోతుంది కదా. అందుకే నేనైతే మార్నింగే దేవుళ్ళ ఫొటోస్ అన్నీ తుడిచేసి అదేవిధంగా మొత్తం దీపాలు అవన్నీ అయితే నీట్గా కడిగేసుకున్నానండి. అందుకే ఇంకా నాకు త్వరగా పని అనేది అయిపోయిందనమాట. ఇంకా ముందుగానే అరేంజ్మెంట్ చేసుకొని ఆ తర్వాత ఫస్ట్ తులసి అమ్మవారి దగ్గర ముట్టించిన తర్వాత నెక్స్ట్ ఇంట్లో అయితే ముట్టిస్తున్నానండి. ఇంకా కామాక్షి దీపం అయితే వెలిగించానండి, తర్వాత 2 దీపాలు, ఇంకా నెక్స్ట్ ఇంకా 2 దీపాలు వచ్చేసి ఉసిరి దీపాలు అయితే వెలిగించాను అనమాట. చూడండి అసలు దీపాల కాంతుల్లో దేవుణ్ణి గది చాలా బాగా అనిపించిందండి నాకైతే. ఎంత బాగా వెలుగుతున్నాయి చూడండి. 5 దీపాలు పెట్టానన్నమాట. నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా మీరు ఏ విధంగా వెలిగించారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా ఉంది అండి, ఎందుకంటే నాకు 234 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇదంతా మీ సపోర్ట్ వల్లనేనండి. మీరందరూ ఈ విధంగానే నన్నైతే బ్లెస్ చేయండి. అలాగే ఇంకా నేనైతే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా కొన్ని పెడుతున్నాను కదండి. సో అందులో వచ్చేసి కటింగ్ వీడియోకి మాత్రం చాలా వ్యూస్ అయితే వస్తున్నాయి అన్నమాట. సో నాకేమర్థమైందంటే ఇంకా కటింగ్ అనేది చాలా బాగా అర్థమవుతుంది, చాలామంది చూస్తున్నారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నానండి. ఇంకా ఏమన్నా కటింగ్ వీడియోస్లో డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నన్ను అడగొచ్చండి. సో ఈ విధంగానే మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. ఇంకా నేనైతే ఇంట్లో అయితే దేవుడి దీపం అయితే వెలిగించేసానండి. వెలిగించేసి ఆ తర్వాత ఇంకా కొబ్బరికాయ అయితే కొడుతున్నానమాట. చాలామంది ఈరోజు మాత్రం దేవుళ్ళ దగ్గర చాలా ప్రశాంతంగా చాలా హాయిగా అయితే పూజ అయితే చేసుకుంటారండి. నేను కూడా అలాగే చేసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం కొబ్బరికాయ కొట్టడం అయితే అయిపోయిందండి. ఆ తర్వాత ఇంకా దేవుడికి నైవేద్యంగా కొబ్బరికాయ, అదేవిధంగా కొబ్బరి నీళ్ళు ఉంటాయి కదండి, అవైతే పెడుతున్నాను అనమాట. సో నాకు దేవుని రూమ్లో వచ్చేసి అసలు సెల్ఫ్ అనేది ఒకటే వచ్చిందండి. కాబట్టి అక్కడ ప్లేస్ అనేది సరిగా సరిపోవట్లేదు అనమాట. ఫ్రూట్స్ పెట్టేసి, కొబ్బరికాయ పెట్టేసి, అదేవిధంగా వాటర్ అవన్నీ పెట్టేసే వరకు చాలా స్పేస్ అనేది తీసుకుంటుంది. కాకుంటే అక్కడ నాకు ప్లేస్ కొద్దిగానే ఉందండి. అందుకే ఇంకా ఒకటి తీసేసి ఒకటి పెట్టాల్సి వస్తుందన్నమాట. సో అక్కడ నేను ఎప్పుడు ఒక చిన్న రాగి చెంబులో వాటర్ అయితే వేసుకుంటాను కదండి, పెట్టుకుంటాను కదా. సో అదైతే కిందకి పెట్టేసి ఇంకా ఇవన్నీ పెట్టుకోవాల్సి వస్తుందండి. నెక్స్ట్ అయితే ఇంకా హారతి అయితే ఇచ్చానండి. సో క్లిప్ వచ్చేసి మిస్ అయిందనమాట. ఇంకా నేనైతే మొత్తం మంచిగా మొక్కేసుకొని ఆ తర్వాత దండం అయితే పెట్టుకుంటున్నానండి. మేమందరం చల్లగా ఉండాలి తల్లి, అదేవిధంగా మా సబ్స్క్రైబర్ అందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పేసి నేనైతే దండం అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా తర్వాత మీకైతే ఎలా అరేంజ్మెంట్ చేసుకున్నానో చూపిస్తున్నాను అనమాట. 5 దీపాలు మాత్రం ఎంత హాయిగా ఎంత ప్రశాంతంగా వెలుగుతున్నాయో చూడండి. ఆహా, రోజు ఉదయాన్నే ఇదే విధంగా దీపారాధన చేసుకుంటే ఎంత హాయిగా ఉంటుందో అనిపించిందండి నాకైతే. ఇంకా చూడండి, ఈ విధంగా అయితే మొత్తం దీపారాధన అయితే అయిపోయిందండి. ఇంకా మీరు కార్తీక పౌర్ణమిని ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.